భగవాన్ శ్రీ రమణ లీల, భగవాన్ శ్రీ రమణ మహర్షుల జీవిత చరిత్ర.
ఎంత సౌండ్ మనకే సౌండ్ వస్తుంది, రోజు sound.
Wait friends, I will come back. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. రమణ మహర్షి.
బాబాయ్ పిలుచుకున్నాను, కబాబ్ తినుకో. ఏ ఇది వేరే, అది కూడానేనా? సరే, వదలకు.
రమణ.
సింహ, నీకు లైవ్ నిన్ను ఇన్వైట్ చేస్తే నువ్వు కూడా వస్తే అప్పుడు మనం లైవ్ అనేది మాట్లాడచ్చు.
నాయిస్ చెప్పిన ఏమో కనబడాలి కదా.
దీంట్లో డైరెక్ట్ అట్లా మాట్లాడే ఫేస్ టు ఫేస్ టు మాట్లాడలేదు. తెలుగులో రాయబడిన భగవాన్ శ్రీ రమణ మహర్షుల జీవిత చరిత్ర. ఇది దేనికి అనువాదము కాదు. భగవాన్ జీవితకాలంలోని ఒక్క నిమిషం.
శ్రీ రమణ లీల తెలుగులో రాయబడిన భగవాన్ శ్రీ రమణ లీల, భగవాన్ శ్రీ రమణ మహర్షుల జీవిత చరిత్ర. ఇది దేనికి అనువాదము కాదు. భగవాన్ జీవిత కాలంలోని వారి దివ్య సన్నిధిలో వారిని సంప్రదిస్తూ రాయబడుటయే కాక వారిచే సరిచూడబడి ఆమోదముద్ర వేయబడిన గ్రంథము. దీని రచయిత కృష్ణ భిక్షు 1942-1981. వారి అసలు పేరు వరుగంటి వెంకటకృష్ణయ్య. 1930ల నుండి భగవాన్కు అంకితమైన వారు. దీని యందు భగవాన్ మొదటి పేరుతో సహా అనేక ఇతర విషయములు తొలిసారిగా. సారీ ఫ్రెండ్స్, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. అనేక ఇతర విషయాలు తొలిసారిగా రాయబడ్డాయి. మారుతున్న భాషా పరిజ్ఞానానికి అనుగుణంగా పాఠకుల సౌలభ్యం కోసం ఇందులో భాష భావానికి లోటు రానీయకుండా శ్రీ సాయికృష్ణ గారిచే సరళం చేయబడింది. పాఠకులు ఈ గ్రంథాన్ని చదివి లబ్ధి పొందుదురుగాక. మీ సుందర రమణం, ప్రెసిడెంట్ రమణాశ్రమం. విన్నపము. ఒక వ్యక్తి మీద పరిసరాల ప్రభావము, ఆయా వ్యక్తుల పరిసరాలను ప్రభావితం చేయటం గురించి వర్ణించడమే ఆధునిక చరిత్రకారుల పద్ధతి. మహర్షి జీవితంలో ఇవే కాకుండా ఆయన అంతరంగంలో ఉన్న తేజస్సును బహిరంగ పరిచారు కనుక ఈ గ్రంథమునకు శ్రీ రమణ లీల అని పేరు పెట్టడం జరిగింది. కారణ కార్యక్రమముగా రమణుల లీలను వర్ణించడం సాధ్యం కాదు. ఇందులో కథాంశములు, మానసిక క్రమానుగత పరిణామాలు చాలా తక్కువ. శ్రీ రమణ సన్నిధి పరిచయమయ్యే కొద్దీ శ్రీ రమణుని సంకల్పములు, కార్యములు, వానికి గల సంబంధములు, దానికి సంబంధించిన ప్రయోజనములను గ్రహించడం అసాధ్యమని తెలుస్తుంది. అలా చేయడానికి ప్రయత్నించినప్పుడు ప్రపంచమే అసత్యము కదా, నీవు రాసేదే అంతా సత్యం ఎలా అవుతుంది అని మహర్షి చెప్పిన విధంగా ఈ గ్రంథంలోని వివరణ ఎవరికైనా రుచింపకపోతే ఈ అల్పజ్ఞుని జ్ఞానశక్తి ఇంత మాత్రమే అని తలంచి క్షమించమని ప్రార్థిస్తున్నాను. ఈ గ్రంథం ఆవిర్భవించుటకు సహాయం చేసిన శ్రీ శ్రీనివాస్ మౌని గారికి, శ్రీ సంగుబొట్ల నారాయణ శర్మ గారికి కృతజ్ఞతలు. ఏ కటాక్షము ఈ గ్రంథ నిర్మాణానికి కారణమైందో, ఏ శక్తి కటాక్షం ఈ గ్రంథ రచనను షష్ఠిపూర్తి పూజా పుష్పంగా స్వీకరించి అనుగ్రహించిందో ఆ రమణ శక్తియే ఈ గ్రంథమును రక్షించుగాక. అవతారిక. అందరికీ సుఖం కావాలి. సుఖాన్ని అనుభవించుటకు సాధనాలు ఇంద్రియములు. ఇంద్రియములు వాటి వాటికి గోచరించే విషయములను అనుభవించును. ఆ విషయములు శ్రమతో కూడుకున్నవి, అల్ప సుఖాన్ని అందించేవి, అశాశ్వతమైన కావున విషయ ప్రవచనములు ఆ విషయములు శ్రమతో కూడుకున్నవి, అల్పసుఖాన్ని అందించేవి.
అశాశ్వతమైనవి. కావున విషయ ప్రపంచంలో పరిపూర్ణం శాశ్వత సుఖం లభించదు. అది ఏ విధంగా లభిస్తుంది అని కొందరు, ఆ సుఖం ఎవరు అనుభవిస్తారు అని మరికొందరు ప్రశ్నిస్తారు. తత్వజ్ఞుల విచారణ వేరుగా ఉంటుంది. ఈ జగత్తు ఎక్కడి నుండి పుట్టింది? దాని స్వరూపమేమిటి? నేను ఎవరు? ఈ జగత్తును సృష్టించిందెవరు? ఈ ఆలోచనల సమూహమునకు తత్వశాస్త్రం అని, దర్శనశాస్త్రం అని పేర్లు. ఈ సమస్యలను పరిష్కరించుటకు కొండలు, గుహలు, అరణ్యములు, నదీ తీరములు మొదలైన ప్రదేశాలలో పెద్దలు ఏకాగ్రతతో ఆలోచించి విచారణ చేసి కారణమును తెలుసుకున్నారు. ఆ విధాన్ని తెలుసుకోవాలనుకునేవారు తత్వజ్ఞులు రచించిన శాస్త్రములను చదవాలి. చదువుతాము, కానీ వారు చెప్పిన పరమార్థం మనకు ఎలా లభిస్తుంది? బహిర్ముఖ దృష్టి ఉన్నంతవరకు, అంటే బాహ్య విషయముల మీద ఆసక్తి ఉన్నంత వరకు, పరమార్థమును దర్శించినంత వరకు, నీవెవడవో తెలియనంత వరకు, అనగా మనసు అంతర్ముఖం కానంత వరకు నీకు సత్యం, పూర్ణం, నిత్యం అయిన సుఖం లభించదు అన్నారు. కానీ మనస్సును అంతర్ముఖం చేయడం ఎలాగా? సత్యాత్మ పదార్థమును పొందడమెలాగా? మార్గమేది? ఉపదేశించేవారు ఉంటారు, కానీ దానిని పొందడానికి సహాయం చేసేవారెవరు? మన మనస్సు శక్తిహీనమై సంక్షోభమును అణిచి విషయం నివృత్తులు చేసి మనలోని లోతులను పొందేటట్లు చేయగల సద్గురువు లభించేదే వారిలో తీవ్రంగా విరక్తి చెందినవారు ఐహిక భోగలాలసముకు ఈ ప్రాపంచిక జీవితాన్ని త్యజించి కొండ గుహలను కానీ అడవుల్లో కానీ ఏకాంతంగా ఉండి తీవ్ర నిష్ఠగా తపస్సు చేసి పరమసత్యమును, సత్యం, శివం, సుందర తత్వమును దర్శించి మనకు ఏ అమృత సంపదను ప్రసాదించారో ఆ ఉపనిషత్తుల గానం ఈ కాలంలో కూడా మన నాగరికతను ఆలంబనగుచున్నది. వారిలో కళావేత్తలైన శిల్పులు కేవల భోగలాలస తృప్తికి తమ శక్తిని ఉపయోగించక తాము కూడా ఉపాసకులై హృదయనిష్టలో దివ్యభావములను అనుసంధానించి రాళ్లలో కూడా జీవకళ ఉట్టిపడేలా దివ్యమూర్తులను చిత్రించి కళనే ఉపాసనగా యోగముగా చేసుకున్నారు. వారి కీర్తికి నిదర్శనంగా వారు నిర్మించిన గుహ విహార దేవాలయములే నిదానములై వేల సంవత్సరముల తర్వాత కూడా నిలిచి ఉన్నాయి. దేవాలయం లేని ఊరును ఊహించనైనా ఊహించలేము. సప్త సంతానములలో దేవాలయం ఒకటి అని శాస్త్రజ్ఞుల వాక్కు. కావున ధర్మ ప్రవీణులైన మన పూర్వులు దేవాలయాన్ని నిర్మించడం అంటే పుణ్యం చేయటంలో మొదటి స్థానమని తలంచారు. అంతేకాకుండా ఆ కాలంలో గుడి గ్రామానికి హృదయం. ఆధ్యాత్మిక జీవితమునకు, లౌకిక వ్యవహారమునకు, విద్యకు, విద్యార్థులకు, వినోదములకు, విశ్రాంతికి గుడి చక్కని ప్రదేశం.
చెప్పని ప్రదేశం. ఒక్క మినిట్, ఒక్క నిమిషం ఫ్రెండ్స్. భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే భగవాన్ శ్రీ రమణాయ. ఒక్క నిమిషం ఫ్రెండ్స్.
కళ్ళు పోతాయి బయటకు కాకుండా చూస్తాను.
నమ శివాయ, నమ శివాయ. కొద్దిగా టెక్నికల్ ఇదిగా కొంచెం డిస్టర్బ్గా ఉంది, అది నేను రెడీ చేస్తున్నాను. దయచేసి 2 మినిట్స్ కొద్దిగా ఏమనుకోవద్దండి ఫ్రెండ్స్. భగవాన్ రమణుల చరిత్రను మీకు నేను చదివి వినిపిస్తాను. అందులో ఏమైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. దయచేసి కొద్దిగా సహనంతో ఓపిక పట్టండి. కొద్దిగా నేను సైడ్ ల్యాప్టాప్లో కొద్దిగా కనెక్ట్ చేస్తున్నాను, అందుకే కొద్దిగా కొద్దిగా టైం తీసుకుంటుంది. చదువుతాను ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం నేను లైవ్ లాంగ్ టైం లైవ్లో ఉన్నాను. భగవతే శ్రీరమణాయ. ఏమనుకోకండి ఫ్రెండ్స్, జస్ట్ 2 minutes నేను బ్యాక్ వస్తాను, బుక్ కంటిన్యూ చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ ఇంకా చాలా చాలామందికి లింక్ షేర్ చేయొచ్చు మీరు.
నా ఫోన్ కావాలి.
ఫోన్ ఇప్పుడు 1 hour.
1 hour కాదు, నేను బయట పోతాను. క్యాష్ ఉంటే.